అయ్యో మన మీద ఉన్న పిల్ల మనమాంతి పూలదంతి.
ఉన్న పిల్ల
అయ్యో రావే హరియాల మల్లయ్యకి ఓ పూలవంతి.
అయ్యో మారి కింద
అయ్యో ఏ ఊర ఉన్నాయ్యా గొల్లబోయిడా మల్లబోయిడా. అయ్యా ఊరు పేరు చెప్పారా గొల్లబోయిడా మల్లబోయిడా. అయ్యా బల పేరు చెప్పారా గొల్లబోయిడా మల్లబోయిడా. నాకు ఊరు లేదు పల్లె లేదు ఊరు లేదు పల్లె లేదు. అడవిలో ఉండేవాళ్ళము. నేను
అయ్యో
అయ్యో దేవుని
అయ్యో
అయ్యో
అయ్యో అయ్యా అయ్యా
అవి తిండిగా ఉంటారమ్మా
అయ్యా బాగా మరి లేక కారణ పడి లోపల దున్ను నాడు పురుగులు నాడు దున్ను కాల్చుకుంటా హనుమం చేసుకుంటూ ఉంటారా? కానీ దున్ను కాల్చుకుంటా హనుమం చేసుకుంటూ ఉంటారు. కానీ నీకు అగ్గి వేయాలంటే మరి అగ్గి వేయాలంటే అగ్గి అటునే ఉంది అనుకున్నావా?
అట్లేదా?
అగ్గికి ధర ధర ఉన్నది.
ఎట్ట ఎట్ట ఎట్ట
కిలనా నువ్వు తులకమన్నా పెట్ట కిలకమన్నా
తులానికే పెట్టావు నువ్వు పైసలు, కానీ కిలోలు అడగబడితే నువ్వు కిలో
ఈరోడు
ఏరా ఈమె కొర్రాయలు సరిపెట్టని
పొయ్యిల కట్టలు దొరుకుతాడు.
అంటే కిలోకు ధర బెటరా?
నెల నెలకు జీతం ఇస్తాం, వాడికి ఎక్కడికి పెట్టాలి మరి.
ఇప్పుడు ఒక సెటక్ ఎంత?
సెటాక ఒక్క సెటాకు అంటే 1500 ఉన్నది.
మరి అగ్గైతే బూడిదైతే ఉక్కుతావా, గోడ సున్నం వేసుకుంటావా?
బూడిదైతే భుక్తం, గోడ సున్నం వేసుకుంటాము. మా ఇచ్చ మా రక్త
మా ఇచ్చా రక్తం నీ నోట్ల మందుచ్చా.
అదేనా మాట మాట్లాడు
అనద్దు అనిపించుకోవద్దు.
ఒక మాట.
ఏమది?
మరి అంటే
వరాలు ముత్యాలు మరిచేసినావా?
పురాణంగా మరి తెచ్చిన అగ్గి వేరిస్తే ఆ దున్ను కాల్చుకొని తీసుకొని మళ్ళీ వస్తలే.
అయితే నాలుగు వరాలు ముత్యాలు నీ దగ్గర లేవు, అడుగులకేనే ఐదు ఇలా వచ్చినావు. మరి లేకవనంగా ఇప్పుడు అగ్గివేరు ఎత్తే మరి తర్వాత ఏనాడు వరాలు ముత్యాలు తీసుకొస్తావా? కానీ తర్వాత వరాలు ముత్యాలు తీసుకొస్తా అంటే ఇప్పుడు నీకు అగ్గివేరేస్తా, నువ్వు తీసుకొని పోతావు. రేపు నువ్వు వరాలు ముత్యాలు తీసుకొని వస్తావంటే నమ్మకమేమది?
మరి ఎట్లా అంటావు?
నాకు మనసు నమ్మాలంటే ఒక్క మాట బాలుడా, అయ్యయ్యో బాలుడా, అయ్యో చెప్పుకున్న మాట అయ్యో వినవయ్యో మాట
అయితే అగ్గివేరే అట్టిగా లేదంటవా?
అగ్గి వేరట్టుగా లేదు.
గొల్ల కురుబోలు గొడ్డలు పెట్టే గొడ్డలు కుదబెట్టే పని లేదు.
లేదా? గొల్లోడు గొడ్డలు పెట్టే మర్యాద లేదంటే ఆడోళ్ళు నాకేసే మర్యాద
ఓ చింపుడు వంపుడు మా ఇంటికి బర్రబాగా
బిడ్డ రూపంలో దింపినాడు దింపబడితే
మరి మా ఇంట్లో కాకపోతే మీ ఇంట్లో కొడతారా?
మా ఇంట కచ్చి పంపొక్కనాడు.
ఏయ్!
అగ్గిలే కానీ బలరామా బిడ్డ రూపాయి.
కాదు కాదు, అగ్గి లేదు.
లేదు లేదు.
అరే భగవంతుడా.
అయ్యయ్యో బాలుడా బాలుడా, మరి దున్నుల అంటున్నావు, ఏమో దున్ను అంటున్నావు. మరి దున్ను తీసుకొస్తావా? దున్ను తీసుకొస్తానంటే నీకు అగ్గి వేరేస్తా.
సరే ఉత్తా అయితే అగ్గి
దున్ను తీసుకొస్తావా? ఎప్పుడు తెస్తావు దున్ను?
ఏ అక్కడ పొలం కడియా, పాలెంలో కడియా, మరి ఆ కాసులో కడియా, తీసుకున్న కడియా.
రేపు తీసుకొస్తావు.
రేపే.
ఆహా, రేపు దున్ను తీసుకొస్తావు, ఇలా అగ్గి వేరే అంటావు. అయ్యయ్యో బాలరా, బాలరా. మరి లేకవరంగా నీ ముఖం నాకెరకలేదు, నా ముఖమేమో నీకెరకలేదు. ఇయ్యాల నీ ఆపదకే నేను అగ్గి వేరే వేస్తున్నా. అగ్గి వేరే ఉన్నవని నువ్వు తినాలన్నా దున్ను దున్ను కాసుకొని అంతా చేసుకుంటూ నువ్వు కాలం అక్కడనే గడుపుకుంటుంటావు. నువ్వు దున్ను తీసుకెత్తావంటే నమ్మకమే మరి. మరి రేపు తీసుకెత్తానంటే ఒక కాపైతాను 1,00,000 రూపాయలు అప్పు తీసుకెత్తాం. మరి 6 నెలలు కానీ ఒక 3 నెలలు కానీ ఏడాది వాయిదా పెట్టుకుంటాం. మనం బాగా ఇచ్చినాక డబ్బా రేపు అని ఇస్తామనుకో, రేపు పొద్దున్న అడుగుతాం, అయ్యాక పైసలు 1,00,000 రూపాయలు పలానా పైసలు అంటే మళ్ళీ రేపు చెప్తాడు, మళ్ళీ రేపు పోతే మళ్ళీ రేపు అంటాడు. రేపు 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 అన్న వరకు రూపం లేదు. అందుకొరకని అయ్యో చేతులు ఉన్నాయా, అయ్యో చేతులు ఉన్నాయా, అయ్యో కాళ్ళ తండ్రి అయ్యో అయ్యా బాలవా, మరి ఏనాడు గంధవాయువులు ఇక్కడ కుదబెట్టావు అనుకో నీకు అగ్గి వేరేస్తా.
వాష్రూమ్ ఎత్తమే అంటే వస్తున్నా.
మరి నువ్వు ఏనాడు వనంగా దున్ను తీసుకెత్తావు నాకు నమ్మకం లేదు. ఆ గండ్రవాయుని ఇక్కడ కుదబెట్టావు అనుకో, ఈ గండ్రవాయుధం కొరకన్నా నువ్వు దున్ను తీసుకుని వస్తావు.
ఇది పట్టుకో వైషు, నేను వాష్రూమ్ వేసేస్తా.
అయితే కొరకా నువ్వు గండ్రవాయుధం ఇక్కడ కుదబెట్టాలి.
గొడ్డలు పోయేట ఇట్లాంటివి
నేను రావద్దా? వస్తావా?
ఒక మాట మరి ఎట్లాంటి వారి రావచ్చేమో గంధగూడ మల్లయ్య దేవుడే
వాళ్ళు పట్టుకుంటారే. ఇట్లా తీయచ్చు. కొంచెం ఆయన ఏముందంటే పట్టుకోర్రే వైషు, పట్టుకోయే.
అగో ఏనాడు హరదాన్ చక్రంలో ఏనాడు గంధవాయుధం పెట్టినా నాకు వేరు తీసుకొని మల్లయ్య.
రామ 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 రామ.
ఏ పట్టుకో, ఏ తాకని ఎక్కడ యోగి బిడ్డ తాకని చెప్పు, తాకని ఎక్కడ బిడ్డ. లేవు లేవే, అట్లా అట్లనే పట్టుకో, లేవు జల్దీ. అట్లనే పట్టుకో.
అగో ఏనాడు తుమల పట్టుకొని జాడ పట్టుకొని పట్టణాది కాండము దారశీల మండలము పంచలింగాల కోట పరమేశ్వర గుళ్ళు దారశీల తోట ఏనాడు బొక్కలాసిరి కోట. ఆ బొక్కలాసిరి కోట మీద ఏనాడు నాలుగు రత్నంగి రత్నంగి మేడకు రాజమల్లయ్య అయ్యో నానా గేరు తీసుకొని కండ్రవాయనము అక్కడ ఏనాడు వదిలెట్టున్నా అగ్గివేరు తీసుకొని మల్లయ్య తోమలు పట్టుకొని జాడలు పట్టుకొని దేవుడు అన్నారు, దేవుని వరమన్నారా, ఈశ్వరమన్నారా, ఈశ్వరమన్నారా.
మందకాడికైతే మల్లయ్య వచ్చాడు. మందకాడికి వచ్చే రాజు మల్లన్న అన్నా అన్నా భయన్న మరి లేకుండా పోరాడి పక్కన పోయినా రారాని అక్కడ వచ్చి రాడు అగ్గి వేరు తీసుకుని వచ్చిన కొట్టాడు ఎండలన్నా కొట్టాడు కాలన్నా ఏనాడు తిరిగి తిరిగి లోకం నడిచిన లోకం నాలుగు కన్నాలు తిరిగి అగ్గి వేరు తీసుకొని వచ్చిన మరి లేకుండా నేను అగ్గి వేరు వచ్చిన కాబట్టి నువ్వు ఏనాడు అగ్గి వేరు తీసుకొచ్చినా ఇక ఏనాడు మందల కొయ్యి ఆ పారెండు దున్ను అంటే నువ్వు
ఓలు నేనా? ఓహో, అయితే నువ్వు తిరలా తిరగ నాలుగు కన్నాలు నవ్వుకున్నప్పుడు తిరిగి ఈ అగ్గివేరు తీసుకొని వచ్చిన ఈనాడు మన దేవదేవి మందరు పోయి పాలు విండి జున్ను కాలమంటున్నావా?
దున్ను కావాలి.
పాలు విండి మంటున్నావు పోతా.
అరే ఒక మాట,
ఈ వంకర కాలు పెట్టుకొని పోతా. నేను పోయి అంటే ఈ కాలసంలో బుడ్డి పెట్టుకొని పాలు వింటా. దబ్బన గొర్రె తన్నింది అనుకో,
గొర్రె అరే గొర్రె అంటదా?
గొర్రె తంతది, గుర్రం కడుతుంది,
మొన్న పురుగు పురుగు
పడుతుంది
కోడి కొడుతుంది,
కోడి పడుతుందా?
కోడి ఎట్లయినా పడుతుంది
కోడి కడుతుంది, గుర్రం కొడుతుంది, గొర్రె తంతది,
గాడి ఏం చేస్తుంది?
అరే
గాడి కూడా తీసుకుంటుంది.
అట్టే కాదురా,
మందల కొట్టి మందల పెరిగి ఇయ్యాల గొర్రెలు అంటారు అంటే వాడి ఈ మల్లపల్ల కులము మనసుకోక్క మాట అంటారు.
వాళ్ళు నమ్ముతారా?
అట్లా కాదే, నా వంకర కొంకర తాళ్ళు కాళ్ళు, అంకరకొంకర కాళ్ళు ఇట్లా పోతా.
అంకర కొందరు కాళ్ళు
నీ బాధకు నీ ఎవరు వచ్చే బాధకు ఎట్లన్నా కానీ పోయి పాలు పెడతా. పుష్పున గొర్రెనేది అంటే దీని కింద పడేయాలి
అంతేనా?
ఇక్కడ పెట్టు ఇట్లా
పేగలు.
అయితే లోకాల శంకరుడు ఏం చెప్పిండు?
పంటవా? ఆపే.
లోకాల శంకరుడు ఏం చెప్పిందంటే వానికి ఆకలి అయినప్పుడు అన్నం పెట్టమన్నాడు,
ఓ
వానికి చేత కాదు,
మంచిగా నిద్ర పట్టింది
వానికి చేత కాదు.
అంకర కొంకర కాళ్ళు మోకాళ్ళు ముంగడి మోసేతులు వెనుకకు
కొద్దిసేపు అన్నా కానీ.
ఆ
వానికి చేత కాదు, సాగు రాదు.
ఆ వెనక మందనే ఏడు, వెనక మందనే ఏడు
ముంగడు మందరం మర్రయ్యడు, ముంగడు మందరం మర్రయ్యడు, వెనక మందరం ఎగరేయడు, నట్టాల మందులో కూడా సావ తక్కువ వేస్తాడని చెప్పి లోకాల శంకరుడు నన్ను నీ చేతిలో పెట్టిండు అంటున్నావా?
చెప్పిండు. అంతే అంతే చంద్రశేఖర్ పెట్టింది కాబట్టి ఇప్పుడు నువ్వు జున్ను కావాలి.
ఫోన్ కాలుతుంది.
అయ్యయ్యో రారా.
భగవంత, అటువంటి వారి రవరాజు మల్లయ్య వారి ఏమి ఐదు భగవంత. నిన్న మన మూడు ఉడుతున్నా దేవుడే, ఎన్నాళ్ళు ఉడుతూ మల్లయ్య మల్లయ్య దేవా. అది దేవాదేవుని మంద రామ రామ,
పో అటే పోయింది రానే రాలే. ఆ పోరు ఇట్లా
దేవుని గొర్రె మదాతని రామ రామ,
రా చెప్తున్నాడు కావాలి చెప్తాడు కావచ్చు.
మందలో పరమల్లయ్య దేవుడు అయ్యో పోతుండు మల్లారెడ్డి రామ రామ, మూడు నాలుగు పాలు రామ రామ.
ఏమన్నా?